హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to Reddy swecha creativity. మన కిచెన్లో ఈరోజు రెసిపీ వచ్చేసి jonna rava Kichidi. టేస్టీగా అండ్ హెల్దీగా చేసుకోవచ్చు. ఈ jonna Kichidi బరువు తగ్గాలనుకునే వారికి, అలాగే డయాబెటిస్ ఉన్న వారికైనా, హెల్దీ ఎనర్జీ ఫుడ్ తినాలనుకునే వారు ప్రతి ఒక్కరూ చేసుకొని ఆరోగ్యంగా తినచ్చు. మార్నింగ్ టైంలో బ్రేక్ఫాస్ట్గా అయినా, లేదంటే లంచ్లోకైనా, లేదంటే డిన్నర్లోకైనా చేసుకోవచ్చు. చాలా చాలా రుచిగా ఉంటుంది. అలాగే చేయడం కూడా చాలా సింపుల్. ఎలాంటి చట్నీ పొడి లేకపోయినా కమ్మగా తినచ్చు. ఈ జొన్న కిచిడీని ఎలా తయారు చేయాలో చూద్దాం. ముందుగా ఒక ప్రెషర్ కుక్కర్ తీసుకొని ఒక కప్పు జొన్న రవ్వ వేసుకోవాలి. తర్వాత వాటర్ వేసి రెండుసార్లు బాగా క్లీన్ చేసుకోవాలి. ఈ నీళ్ళన్నీ వంపేసి తీసుకోవాలి. మనం ఏ కప్పుతో అయితే జొన్న రవ్వ తీసుకున్నామో అదే కప్పుతో మూడు కప్పులు వాటర్ వేసుకోవాలి. తర్వాత ఒక పది మిరియాలు, ఒక ఇంచు దాల్చిన చెక్క వేసుకోవాలి. ఈ కిచిడీలో మిరియాలు, దాల్చిన చెక్క ఫ్లేవర్ చాలా బాగా అనిపిస్తుంది. తర్వాత కొంచెం కరివేపాకు వేసుకోవాలి. రుచికి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. అంతా ఒకసారి బాగా కలుపుకొని మూత పెట్టి మీడియం ఫ్లేమ్లో మూడు లేదా నాలుగు విజిల్స్ వచ్చేంత వరకు అంతా బాగా ఉడికించుకోవాలి. తర్వాత ఒక బౌల్ తీసుకొని ఒక టేబుల్ స్పూన్ పచ్చిశనగపప్పును వేసుకోవాలి. ఒక టేబుల్ స్పూన్ పెసరపప్పును వేసుకోవాలి. తర్వాత వాటర్ వేసి రెండు మూడు సార్లు బాగా క్లీన్ చేసి ఈ వాటర్ అన్ని వంపేసి పక్కన పెట్టుకోవాలి. అక్కడక్కడ తగలకుండా ఉండకూడదు అనుకుంటే ముప్పై నిమిషాలు నానబెట్టి తీసుకోవచ్చు, లేదంటే ఒకసారి ఇలా క్లీన్ చేసి తీసుకోవచ్చు. తర్వాత నాలుగు విజిల్స్ తర్వాత ఇందులోని గాలంతా నార్మల్గా పోయాక మూత తీసి చూస్తే ఇలా చాలా బాగా ఉడికింటుంది. మీకు ఏమైనా పలుకుగా ఉన్నట్లు అనిపిస్తే ఒకటి లేదా రెండు విజిల్స్ పెట్టి తీసుకోవచ్చు. జొన్న రవ్వ ఉడికించాం కాబట్టి కింద కాస్త ముద్దలాగా అనిపిస్తుంది కాబట్టి కొంచెం ఇలా మెదిపినట్టుగా చేసి తీసుకోవచ్చు, లేదంటే పప్పు గుత్తితో ఇలా ఒకసారి మెదిపి తీసుకోవచ్చు. కిచిడి కొంచెం జారుగా ఉంటే బాగుంటుంది కాబట్టి రెండు కప్పుల వాటర్ వేసుకోవాలి. తర్వాత అంతా ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇది చల్లారిన తర్వాత కొంచెం గట్టిపడుతుంది. jonna Kichidi ఇలా ఉంటే బాగుంటుంది. తర్వాత పక్కన పెట్టుకొని ఒక ప్యాన్ తీసుకొని రెండు టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకోవాలి. రెండు టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. మీరు కావాలంటే మొత్తం ఆయిల్తోనైనా లేదంటే నెయ్యితోనైనా చేసుకోవచ్చు. ఆయిల్ హీట్ అయ్యాక ఒక టేబుల్ స్పూన్ పోపు దినుసులు వేసుకోవాలి. ఆవాలు, జీలకర్ర, ఉద్దిపప్పు, శనగపప్పు వేసుకోవాలి.
తర్వాత ఒక టేబుల్ స్పూన్ ఇలా సన్నగా కట్ చేసుకున్న వెల్లుల్లి ముక్కల్ని వేసుకోవాలి. తర్వాత ఒకటి పచ్చిమిర్చిని ఇలా సన్నగా కట్ చేసి వేసుకోవాలి. తర్వాత కొంచెం దోరగా ఫ్రై చేసుకోవాలి. తర్వాత ఒకటి సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలి. తర్వాత అంతా బాగా ఫ్రై చేసుకోవాలి. ఎక్కువగా ఫ్రై చేయాల్సిన అవసరం లేదు, ఇలా కొంచెం దోరగా ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. తర్వాత కొంచెం కరివేపాకు. తర్వాత అంతా బాగా ఫ్రై చేసుకోవాలి. తర్వాత మనం ముందుగా నానబెట్టుకున్న శనగపప్పును పెసరపప్పును వేసుకోవాలి. తర్వాత అంతా బాగా ఫ్రై చేయాలి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత పావు కప్పు ఇలా సన్నగా కట్ చేసుకున్న క్యారెట్ ముక్కల్ని వేసుకోవాలి. మీరు కావాలంటే కొనగంటి కూర, బచ్చల కూర, పాలకూర ఏదైనా ఒకటి తీసుకొని సన్నగా కట్ చేసి ఈ టైంలో ఇందులో వేసి అంత బాగా ఫ్రై చేసుకోవచ్చు. లేదంటే ఏది వేసుకోకపోయినా ఇలాగైనా చేసుకోవచ్చు. ఇలా బాగా వేగిన తర్వాత మనం ముందుగా ఉడికించుకున్న జొన్న రవ్వని వేసుకోవాలి. తర్వాత అంతా ఒకసారి బాగా కలుపుకోవాలి. కన్సిస్టెన్సీ అనేది ఈ విధంగా ఉండాలి. ఇది చల్లారాక కాస్త గట్టిపడుతుంది కాబట్టి ముందుగానే కొంచెం లూజ్గానే ప్రిపేర్ చేసుకోవాలి. ఇలా మధ్య మధ్యలో కలుపుకుంటూ రెండు నిమిషాలు లో ఫ్లేమ్ పెట్టి అంతా బాగా ఉడికించాలి. రెండు నిమిషాల తర్వాత సన్నగా కట్ చేసుకున్న రెండు టేబుల్ స్పూన్ కొత్తిమీర వేసుకోవాలి. తర్వాత ఒకటి లేదా రెండు టేబుల్ స్పూన్ నిమ్మరసం వేసుకోవాలి. తర్వాత అంతా బాగా కలుపుకోవాలి. తర్వాత స్టవ్ ఆఫ్ చేసి ఒక బౌల్లోకి తీసుకోవాలి. అంతే అండి, ఎంత టేస్టీగా ఉండే jonna Kichidi రెడీ. చాలా ఈజీగా అండ్ టేస్టీగా చేసుకోవచ్చు. అండ్ చాలా చాలా హెల్దీ రెసిపీ కూడా. వేడి వేడిగా చాలా టేస్టీగా తినచ్చు. అంతే అండి, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.